గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు నిరసన ర్యాలీ కార్యక్రమాలు ఈరోజు చేపట్టడం జరిగింది. అయితే ఈ నిరసన కార్యక్రమాలన్నీ కూడా గత ప్రభుత్వంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు ఏదైతే ఉందో ఆ మెడికల్ కాలేజీలన్నీ కూడా పీపీపీ విధానంలో ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పే సన్నాహాలు ఈ కూటమి ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ఒకవేళ ఇది ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పినట్లయితే ప్రతి పేదవాడికి కూడా, పేద విద్యార్థికి ఈ వైద్య విద్య కానీ అలాగే వైద్యం కానీ అందరం అందరి ద్రాక్షగా మిగిలిపోతుందనే ఉద్దేశంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఏదైతే మెడికల్ కాలేజీలు ఉందో ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే నడిపించాలని ఒక ఉద్దేశంతో కోటి సంతకాల సేకరణతో పాటు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా ఈరోజు నియోజకవర్గ స్థాయిలో నిరసన ర్యాలీ కార్యక్రమాలు చేపడుతూ స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు అంటే ఆర్డీఓ కానీ లేదా ఎంఆర్ఓ ఆఫీస్లో ఈరోజు వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అలాగే లోకేష్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రతిపక్షంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే కార్యకర్తల మీద దాడులు అలాగే అక్రమ కేసులతో పాటు ఎవరైతే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరి మీద దాడులు చేస్తూ కేసులు పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు కానీ అలాగే సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ కూడా చేపట్టే పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, ఏదైతే మీరు ఈ పీపీపీ విధానంలో ఇది మెడికల్ కాలేజీలని మీ తొత్తులకి అప్పచెప్పాలని చూస్తున్నారో ఆ నిర్ణయం కనుక వెనక్కి తీసుకోకపోతే భవిష్యత్తులో మీకు జరగబోయేటటువంటి ఏ రకంగా మీకు శాస్తి జరుగుతుందో ప్రజలందరూ కూడా ఈరోజు మీకు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మీరు గత ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఎన్నికలు ఏదైతే సమరం ఉందో ఎన్నికల సమరంలో పేదలకు పెత్తందారులకు జరిగే యుద్ధంలో పేదవాళ్ళు గెలవాలని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పటికీ ఈరోజు మీరు ఈవీఎంని మాయ చేసి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఎవరైతే పెత్తందారులు ఉన్నారో వాళ్ళకే కొమ్ము కాస్తున్నారు తప్ప పేదవాడి ఆరోగ్యం గురించి కానీ చదువు గురించి కానీ పూర్తిగా గాలి కుదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తుంది. ప్రధానంగా మా అల్లూరి సీతారామరాజు జిల్లాలో మేము చూసుకున్నట్లయితే ఇక్కడ పాడేరు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి సిఐహెచ్ స్కూల్ బాయ్స్, ఈ బాయ్స్ హాస్టల్లో ఈరోజు రేపు మాకు పడిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి బిల్డింగ్లో సుమారు ఐదు వందల మంది విద్యార్థులు ఈరోజు అక్కడ బిక్కు బిక్కుమంటే ఈరోజు అక్కడ చదువులు కొనసాగిస్తున్నారు. ఎన్నోసార్లు మేము స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారికి కానీ పిఓ గారికి కానీ అలాగే సంబంధిత అధికారులందరికీ కూడా మేము తెలియజేశాం. అలాగే గతంలో కూడా మీడియా సమావేశాలు కూడా ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా ఇప్పటికీ అడుగుతున్నప్పటికీ ఏ ఏ రకమైనటువంటి స్పందన లేకుండా ఈరోజు మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరికీ ఏ రకంగా నిర్లక్ష్యం చేస్తున్నారో ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు చూస్తున్నారు, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు. అయ్యా, నేను ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు, మీరు ఇక్కడ మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి వేలాది పాఠశాలలు ఉంటే అందులో వందలాది పాఠశాలల్లో ఇది నేటికి కూడా ఈరోజు ఉపాధ్యాయులు లేనటువంటి పరిస్థితులతో పాటు మాకు ఉన్నటువంటి ఆ పాఠశాలల్లో మీకు కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేనటువంటి దుస్థితిలో ఈరోజు మీ కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి మా గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు గుమ్మడి సంధ్యారాణి గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారికి, ముఖ్యమంత్రి గారికి మేము ఒకటే మీకు అడుగుతున్నాం, మీకు చేతనైతే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలలు ఏదైతే ఉందో పాఠశాలల అభివృద్ధితో పాటు మాకు కనీస సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం. లేదైతే భవిష్యత్తులో కూడా ఇక్కడ మీకు కార్యకర్తలు కూడా ఇక్కడ కనుమరుగయ్యే ప్రమాదంలో కూడా మీరు ఉన్నారని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు జాగ్రత్త పడండి. కనీసం ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తలకైనా సరే కాపాడుకోవాలంటే ఇక్కడ ఉన్నటువంటి మాకు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలలు, అలాగే జీమాడులు జీమాడులు ఉన్నటువంటి మా కళాశాలలో నిజంగా ఇక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో ఒకసారి మీరు చూడండి. ఈ రెండే కాదు ఉదాహరణలు, ఇలాంటి పాఠశాలలు ఇలాంటి కళాశాలలు కోకొల్లలుగా మాకు సమస్యలతో పాటు కొట్టుమిట్టాడుతున్నాం మేము. కాబట్టి దయచేసి వీటన్నిటినీ కూడా మీరు దృష్టి సాధించి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీర్చాలని చెప్పేసి అని మీకు తెలియజేస్తూ, ఈ ఏదైతే ఇప్పుడు ఈ పీపీపీ విధానంలో మీరు తీసుకొస్తున్నటువంటి సరికొత్త సంస్కరణలు అని చెప్పేసి మీరు తీసుకొస్తున్నటువంటి వీటన్నింటినీ కూడా వెనక్కి తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాం. లేదైతే ఖచ్చితంగా ఈ నియోజక త్వరలోనే ఈ జిల్లా స్థాయిలో కూడా నిరసన ర్యాలీ కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాల్లో ఇప్పుడు ప్రజలందరూ కూడా కొన్ని పనులు ఉండడం వల్ల కొంచెం తగ్గారు. లేదంటే మీకు బుద్ధి చెప్పడానికి మీరు నారా లోకేష్ గారు చెప్పినట్లుగా గతంలో మేమేమైనా మేము ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోతే కాలర్ పట్టుకొని మాకు అడగొచ్చు అని చెప్పేసి అన్నారు. పొరపాటున మీరు రోడ్డు మీదకి వస్తే మీకు ఖచ్చితంగా కాలర్ పట్టుకొని కొట్టే రోజులు కూడా త్వరలో ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.